సాతాను సంఘం ఒకటి బయలుదేరింది. ఇప్పుడు విన్నారు పేరు సాతాను సంఘం. సంఘం పేరే సాతాను సంఘం. మన ఆ సంఘంలోకి పోతున్నారు చాలా మంది, వేల కొలది ప్రజలు పోతున్నారండి. ఇదేంటి సాతాను సంఘం ఏంటి? ఆ సాతాను సంఘంలో ఏదైనా చేయొచ్చు, ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. బా అది బాగుంది. రాజయ్య సంఘంలో పూలు పెట్టినవాడు, గోళ్ళకు రంగు అయినవాడు, పెదాలకు లిప్స్టిక్ అయినవాడు, తలలకు రంగు అయినవాడు, కాళ్ళ గజ్జలు పెట్టినవాడు, ఇవన్నీ పెట్టినవాడు, అమ్మో ఆయన సంఘం ఎందుకని ఇక్కడ వదిలేసి అక్కడ పోతున్నారు. అక్కడ ఎక్కువ మంది ఉంటున్నారు. ఇదే సాతాను సంఘం. మరి ఆ సంఘం వాడు పిలిస్తే అక్కడ పోతావా? సాతాను సంఘానికి ముద్ర వేసుకుంటావా? వేస్తాడు ఇక్కడ, ఇక్కడ వేస్తాడు, ఇక్కడ ముద్ర వేస్తాడు. అప్పుడు అయిపోయింది. షిప్పు పెడతాడు. ఏం పెడతాడు? 666 ముద్ర వేసారా? అది వెళ్ళకండి, ఎక్కడ పడితే అక్కడ పోకండి. ఏదైనా ఆత్మీయత కనబడినప్పుడు, ఏదైనా విశ్వాసం కనబడినప్పుడు, ఏదైనా భక్తి కనబడినప్పుడు, ఇక్కడికి వెళితే ఏదైనా వాక్యం నేర్చుకుంటాము అనేది అనిపించినప్పుడు అక్కడికి వెళ్ళు. బంగారము లాంటి వాక్యం నీకు దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి.